స్వాతంత్ర్య సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి విగ్రహాన్ని ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఈ రోజున అట్టహాసంగా ప్రారంభించడం జరిగింది. గత ఆదివారం జరగాల్సిన కార్యక్రమం కొన్ని అనివార్య కారణాల వల్ల ఆగిపోయింది. దాంతో ఈ రోజున అనవసరంగా రాజకీయాలు లేదంటే అనవసరంగా గొడవలు వచ్చే ఇబ్బంది మాకు అనిపించి ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం ముఖ్య కార్యవర్గ సభ్యులు ధైర్యంగా వచ్చి ఈ రోజున ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహాన్ని ఆవిష్కరించాము. దయచేసి రెడ్డి సంఘాలు, అదేవిధంగా మీడియా వారు కూడా రెడ్డి సంఘాలపై అసత్య ఆరోపణలు కూడా మానండి. దయచేసి చెప్తున్నా, మీరందరూ కూడా మాకు స్నేహితులు, అలాంటి వారు తెలిసి తెలియక మాట్లాడటం కరెక్ట్ కాదు. స్వాతంత్ర సమరయోధుని యొక్క విగ్రహావిష్కరణను పూర్తి చేసుకున్నాము. ఏదైతే ఆత్మీయ సభ ఉందో ఆ సభను కూడా ఫిబ్రవరి 22వ తేదీన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి వర్ధంతి ఆ రోజున అధికారికంగా నిర్వహిస్తాము. ప్రభుత్వంతో కలుపుకొని, ఎందుకంటే ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలి, దాంతో కలుపుకొని మేము కలిసి ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం ప్రభుత్వము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలలో ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. అనంతపురంలో కూడా భారీ ఎత్తున నిర్వహించేందుకు ప్రయత్నం చేస్తాము. ఒకవేళ ఎన్నికల కోడ్ వచ్చిందంటే ఎన్నికల అనంతరం బహిరంగ సభ కూడా నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మాకి ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘానికి సహకరించిన దాతలకు, అదేవిధంగా ప్రజాప్రతినిధులకు మరియు రాజకీయ నాయకులకు, మీడియా వారికి అందరికీ కూడా, అనధికారులకు, అధికారులకు అందరికీ ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రెడ్ల ఐక్యత కోసం, హక్కుల కోసం ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం ఎప్పుడూ పోరాడుతుంది. ఇది పోరాటాల సంఘం, ఎక్కడా కూడా వెనుతరగదు అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై రెడ్డి.
ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం గత 3 సంవత్సరాల కిందట రాష్ట్ర నిర్ణయం ప్రకారము అనంతపూర్లో విగ్రహం పెట్టాలని అన్నప్పుడు దానికి ఆ ఏర్పాట్లన్నీ నేను చూస్తానని చెప్పని మా సంఘానికి భరోసా ఇచ్చి మన సంఘాన్ని కలుపుకొని ఈ ఏర్పాట్లన్నీ పూర్తి చేసి ఈనాడు ఈ విగ్రహాన్ని ఆవిష్కరణ చేస్తున్నాము. దీంట్లో ఎలాంటి పొరపక్షాలు లేవు. అందరూ ఐక్యంగా ఉండి అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని సాధించినందుకు రెడ్డి సంఘానికి నేను అట్లే యావన్ ప్రజానీకానికి ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ధన్యవాదాలు చెప్తున్నాను. మేము సంకల్పించినప్పుడు అక్కడ తీర్మానమైనప్పుడు అన్నా చాలా బరువుగా ఉంటుంది అంటే ఏం బరువు అయినా ఫస్ట్ అనంతపురంలోనే పెట్టాలా, అనంతపురం రెడ్డి సంఘమే గొప్పది అని నేను నిరూపించుకోవాలి కాబట్టి ఇక్కడే పెడతాము. వేమనది కానీ ఆయనది కానీ, కానీ వేమనది వేరే చోట పెడుతున్నాం కాబట్టి ఇక్కడ ఇది పెడతామని ఏర్పాటు చేసుకున్నాము. దీనికి అందరూ సహకరించినందుకు దాతలకు, రెడ్డి సంఘం వాళ్లకు, ఇతర జనాలకు అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
యావన్ మంది ప్రజానికానికి నమస్కారాలు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహ ఆవిష్కరణ వెనుక ఏ రాజకీయ కారణాలు లేవు. రెడ్లందరూ కూడా కలిసికట్టుగా ఐకమత్యంగా ఉన్నాము అని చాటి చెప్పడానికి పెద్దగా మీటింగ్ పెట్టుకుందాం అనుకున్నాం. అనివార్య కారణాల వల్ల కొంచెం లేట్ అయింది. దీన్ని అనవసరమైన రాజకీయం చేశారు. ఇంకోటి ఏంటంటే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అనే వ్యక్తి పేదల కోసం, బడుగుల కోసం, బలహీన వర్గాల కోసం పనిచేసిన వ్యక్తి, ప్రథమ స్వాతంత్ర సమర యోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. ఆ రోజు కరువు వచ్చి అల్లాడుతుంటే బ్రిటిష్ వారి దగ్గర ఉన్న ధాన్యాగారంపై దాడి చేసి పేద ప్రజలకు, పేదలకు ఆహారం పంచిన మహానుభావుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అని చెప్తున్నాను. కేవలం ఇది రెడ్డి కోసమో రెడ్ల సంఘం కోసమో కాదు, ప్రజల కోసం. ఇలాంటి వ్యక్తి ఒకరు ఉన్నారు, ఈయన ప్రజలకు ఒక స్ఫూర్తి కావాలన్న ఉద్దేశంతోనే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహం పెట్టాం. రెడ్డి రెడ్డి అంటున్నారు. ఎస్, రెడ్డి మాదిరి బతకాలంటే రెడ్డి మాదిరి బతకడం అంటే ఏంటి? రెడ్డి అంటే ఒక అభిమానం, రెడ్డి అంటే ఒక ఆత్మీయత, రెడ్డి అంటే ఒక కలుపుగోలతనం, రెడ్డి అంటే 10 మందికి సహాయపడేవాడు, రెడ్డి అంటే ఒక కొవ్వొత్తు లాంటోడు. ఆయన వెలుగునిస్తూ ఆ వెలుగు ఆరిపోతున్నా కూడా పక్కన వెలుతురు ఇవ్వాల, ఆ కొవ్వొత్తి ఏ విధంగా కాలిపోతుందో ఆ రెడ్డి అనేవాడు తన స్వార్థం కోసం కాదు, 10 మంది బాగుండాలని బతికిన వాళ్ళల్లో నెంబర్ 1 ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. ఆయన స్ఫూర్తితోనే మేమంతా రెడ్లు పనిచేయాలనుకుంటున్నాం. కేవలం మేము దోచుకోవడానికో దాచుకోవడానికో కాదు, మాతో పాటు మా కుటుంబంతో పాటు పక్కన బడుగు బలహీన వర్గాలతో పాటు సమాజం అంతా బాగుండాలి, ఆ సమాజంలో మేము ఒకరిగా ఉండాలి అని ఆశించిన వాళ్ళమే తప్ప రెడ్లు కేవలం మా స్వార్థం కోసమో రాజకీయాల కోసమో ఎప్పుడు కూడా ఎటువంటి ప్రయత్నాలు చేయం. ఇంకోటి ఏంటంటే ఒక్కరోజు ఎన్ని రోజులు బతికినామని కాదు, ఎలా బతికినామన్నదే కావాల్సింది. కేవలం ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహం ఇలా నేను వెళ్ళినప్పుడల్లా చూస్తే నాకు గూస్ బంప్స్ వస్తాయి. ఆయన చేసినవన్నీ ఒక్కసారి ఆ సినిమాలో కూడా చూపించారు. ఆ సినిమా కంటే కూడా రియల్గా ఆయన ఎదుర్కొనేది కేవలం ఆయన స్వార్థం కోసం కాదు, ఉరితాన్ని ముద్దాడిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి స్ఫూర్తితో మేమందరం కూడా కలిసికట్టుగా సమాజానికి 10 మందికి మేలు కోసం రెడ్డి సంఘం అంతా కూడా కేవలం రెడ్లకే కాదు, సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి మేలు చేయాలన్న ఉద్దేశంతోనే మా మోటో అని ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేసినందుకు అనంతపూర్లో మేము చాలా సంతోషంగా ఉంది. అక్కడ ఏడో కర్నూలులోనే అక్కడ ఇక్కడ పెట్టారంటే అనంతపూర్లో పెట్టాలని చెప్పేసి మేము రెడ్డి బిడ్డలంతా అంతా కలుపుకొని దాతలు అంతా కలిసి అందరూ సహకరించినారు. మేము ఏర్పాటు చేసినాము. ఈరోజు ఓపెన్ కూడా చేసినాము. కానీ దీన్ని మేము ఓపెన్ చేసుకుంటా అంటే మేము ఇంకా ఇంకొకసారి చూడండి, ఇంకా ఇక్కడ పనులు పూర్తి కాలేదు, ఇంకా పైన రైలింగ్ వేపియాలా, అదే ఏదో ముందు అనుకున్నాము అయిపోతుంది అని ఓ రోజు చేసుకోవాలని చెప్పేసి అనుకోండి. కానీ పని పూర్తి కాలేదు ఉద్దేశంతో మరి పోస్ట్ పోన్ చేసుకొని ఈరోజు పెడదాం. దీన్ని రాజకీయం చేస్తూ ఉంటే దీన్ని రాజకీయంగా వాడుకుంటున్నాము. మేము రెడ్డి బిడ్డలు పెట్టుకుంటే పార్టీలకు అతీతంగా పెట్టుకున్నాము, కానీ దీన్ని రాజకీయం చేసుకుంటున్నారు అన్నమాట. వాళ్ళ లబ్ధి కోసము కొంతమంది రాజకీయం చేసుకుంటున్నారు. మేము దీనికి రాజకీయం సంబంధం లేదు. దయచేసి రెడ్డి బిడ్డలందరూ, రాజకీయ నాయకులందరూ దీన్ని విమర్శలకి ఎలాంటి తావికోకుండా మాకు రెడ్డి బిడ్డలుగా మాకు ఫ్రీడమ్ ఇస్తే మా పని మేము చేసుకుంటామని వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటాము. కానీ మరి ఫిబ్రవరిలోనూ మరి ఇవన్నీ పూర్తి చేసుకొని మళ్ళీ భారీగా మేము మీటింగ్ పెట్టుకుంటామని చెప్పి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. దయచేసి రెడ్డి బిడ్డలందరూ సహకరించాలని, రెడ్డి బిడ్డలందరూ విమర్శలు చేయకూడదని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. రాజకీయ లబ్ధి కోసం ఎలాంటి ఎవరు మాట్లాడకూడదని చెప్పుకుంటున్నాం. రెడ్డి బిడ్డలుగా దీన్ని రాజకీయాన్ని వాడుకుంటున్నారు. ఏరే పని లేక వాళ్ళకి రాజకీయంగా వాడుకోవాల్సిన అవసరం ఏముంది? మేము ఫ్రీడమ్ ఫైటరు, మేము పెట్టుకుంటున్నాము, దీన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు. వాళ్ళు వేరే పనులు చేసుకోమని కానీ రాజకీయంగా దీన్ని మాట్లాడొద్దని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మీడియా మిత్రులకి దయచేసి ఇది తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాము రెడ్డి బిడ్డలందరికీ.
యావత్ రెడ్డి సోదరి సోదరీమణులకు మరియు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా అతను ఓన్లీ రెడ్డి సంఘంకు సంబంధించిన వ్యక్తి కాదు, భారత స్వాతంత్రంలో తొలి సమర యోధుడు, బ్రిటిష్ వారిని ఎదిరించిన వ్యక్తి, అతను అందరి వాడు. కావున ఈరోజు ఈ విగ్రహావిష్కరణకు మేము ఎంతో సంతోషపడుతున్నాము. కొన్ని కారణాలు కొంత గ్యాప్ ఇచ్చినా కూడా ఈరోజు మేము ఈ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఇక్కడకు వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు అందరికీ ఒకటే విన్నపం, అందరూ కలిసి వచ్చి విగ్రహాన్ని ఆవిష్కరణ చేసినామని భావించండి, అదే భావంతో ఉండండి, అన్యదా భావించకండి. మాకు సహకరిస్తున్న వాళ్ళకి, సహకరించబోయే వాళ్ళకి, రేపు పెట్టే సభలకు ధన్యవాదాలు తెలపడానికి వచ్చే మిగిలిన వాళ్ళందరికీ 50 మందికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఈ కార్యక్రమాన్ని అన్యదా భావించకండి, సహృదయంతో స్వాగతించండి.